ఐశ్వర్య ఐ సెక్యూర్ నైన్ ఎయిటీ నైన్ ఫర్ థౌజండ్ దిస్ ఈస్ ఆల్ బికాస్ ఆఫ్ మై కాలేజ్ అండ్ మై పేరెంట్స్ థ్యాంక్ యూ విద్యా వికాస్ అండ్ మై ఫైనల్ ఎయిమ్ టు గెట్ ఎ గుడ్ ర్యాంక్ ఇన్ నీట్ సో ఐ విష్ ఐ రీచ్ టిల్ దేర్ థ్యాంక్ యూ విద్యా వికాస్ ఆ ప్లాన్ ఏరియాలోనే అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యా సంస్థ విద్యా వికాస్ జంగారెడ్డి కూడా మేము చేసిన మంచి పనులే మమ్మల్ని తిరిగి గెలిపిస్తాయంటున్నారు చంద్రపూడి నియోజకవర్గ జంగారెడ్డిగూడెం గూడెం పట్టణ అధ్యక్షులు చిటికిల అచ్యుతరామయ్య స్థానిక ఇరవై అరవ వార్డుల ఎన్నికల ప్రచారం కార్యక్రమం చేపట్టారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ బత్యన నాగలక్ష్మి స్థానిక వైసీపీ నాయకులు భారిక పాల్గొన్నారు ఈ సందర్భంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజలు తెరుస్తూ ఓటర్లను ఆకర్షించారు సంక్షేమ పథకాలు కొనసాగలింటే మరో మరో చక్కనకు అవకాశం ఇవ్వాలని కోరారు చంద్రబాబు అబుతాల మాటలకు పలికివద్దని తెలిపారు ఇక ఆనాడు అధికారంలోకి రావడం బాబు అభుతాల హామీల వాగ్దానం చేసి అధికారంలోకిరకని హామీలను చెత్తపట్టు వేసరడం కానీ సీఎం జగన్ ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకున్నారని తెలిపారు న్యాయం ఒంటరిగా ఒక వైపు ఉండగా ఆ న్యాయం కూటమిగా మరోవైపు ఉందని ప్రజలు ఆలోచనతో తమ ఓటు ఫ్యాన్ గుర్తుపై వేయాలని కోరారు పెన్షన్ ఇంటికే రావాలంటే మళ్ళీ జగన్ కలవాలి అమ్మా వాలంటీర్లు సచివాలయం చేసింది జగన్ మళ్ళీ సీఎం చేయాలి రాష్ట్రంలో పేదోళ్ళకి మంచి వెళ్తా ఉంది జగన్ వల్ల వాలంటీర్లు సచివాలయం వస్తున్నారు ప్రతి ఒక్కరిని కూడా ప్రతి ఇంటిని ప్రతి ప్రదేశాన్ని కూడా ప్రతి ఇంటిని కూడా మరి వెళ్ళి వారి సంక్షేమ పథకాల గురించి ప్రతి ఒక్కరు వివరించడం కూడా జరుగుతుంది ప్రజలే ముందుగా సంక్షేమ పథకాల గురించి వారే మాకు తిరిగి తెలియజేసే పరిస్థితి ఏర్పడింది ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పరిపాలన చాలా చక్కగా బాగుంది మరి ఎన్నో సంవత్సరాలు అనుబంధమైన ముఖ్యమంత్రులు కూడా చేయనటు సంక్షేమ పథకాలు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు ముఖ్యంగా కరోనా కష్టకాలంలో మరి దేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కూడా ఎక్కువ ప్రాణహాని జరగకుండా మరి కరోనా కష్టకాలంలో ఆదుకున్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు మరి ముఖ్యంగా వృద్ధులు వికలాంగులైతే వితంతు మహిళలు అయితే మరి ఎన్నో ప్రతి సంవత్సరం కూడా ప్రతి నెల కూడా వాలంటరీ వ్యవస్థ ద్వారా ఇంటింటికి పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని చేయడం కూడా జరిగింది మరి చంద్రబాబు నాయుడు గారు మా మీద కక్ష కట్టారో ఏంటో తెలియదు కానీ కోర్టుకెళ్లి వాలంటరీ వ్యవస్థ ద్వారా సంక్షేమ పథకాలు కానీ పెన్షన్లు కానీ ఇచ్చే పరిస్థితి జరగకూడదని చెప్పి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు కోర్టు కేసి చేశారండి ఎంత దుర్మార్గంగా చంద్రబాబు నాయుడు గారు అంత నలభై సంవత్సరాలు అనుగుణటువంటి వ్యక్తి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యక్తి పేద ప్రజల సంక్షేమం కోసమే పార్టీ పెట్టినటువంటి ఆనాటి ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ యొక్క మరి ఎన్టీ రామారావు గారు ఆలోచనను కూడా తొంగలో తొక్కి చాలా దారుణంగా ఈ రోజున పెన్షన్లు ఇంటికి రాకుండా చేస్తే సుమారుగా గత నెలలో మరి పంతొమ్మిది మంది ఈ పెన్షన్లు వేడి తట్టుకోలేక కార్యాలయాల చుట్టూ తిరగలేక ఎన్నో అవస్థలు పడుతూ పెన్షన్లు తీసుకునే పరిస్థితి మరి ఒకటే చెప్తున్నారు ప్రతి ఇంటి కూడా నేను ప్రతి కార్యక్రమాన్ని సంక్షేమ పథకాన్ని కూడా అమ్మఒడి కానీ ఆసరా కానీ చేయూత కానీ స్కూల్ రూపురేఖలు మార్చడం కానీ ప్రతి ఒక్కరు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి ఈ రోజున కార్పొరేట్ రేట్ స్థాయి మించి ఈ రోజున స్కూల్స్ ఈ రోజున చాలా బాగున్నాయని చెప్పి చెప్తున్నారు సంక్షేమ పథకాలు కూడా మేము ప్రతి ఒక్కరు లబ్ధి పొందాము మరలా కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుంటామని చెప్పి మరి మరి అంత ప్రతి ఒక్కరు కూడా ఏకకంఠంతో మరి ఎంత చిరునవ్వుతో స్వాగతం పలితే పలికి మాకు మరి అభినందనలు తెలియజేస్తున్నారు ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ఇంటింటికి తీసుకెళ్తున్నాం అందరికీ నమస్కారం అండి మన జంగారెడ్డిగూడెం పట్టణంలోని ఇరవై ఆరు వార్ ఇరవై ఆరో వారిలోని అచ్చిరాజు గారి వారిలోని గడప గడప అనే చేస్తున్నామండి ప్రతి ఒక్కరు కూడాను మీరు రావక్కర్లేదమ్మా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు చాలా బాగున్నాయి అమ్మఒడి కానీ చెయ్యత కానీ ఇలాంటి పథకాలు ఎన్నో ఇస్తున్నారు కానీ ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు హారతులతో పడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని మాటిస్తే మడంత ఎత్తే ఎవరైనా ఉన్నారంటే మన జగన్మోహన్ రెడ్డి గారే పేదోళ్ళని లక్షాధికారలు చేసిన ఘనత కూడా మన జగన్మోహన్ రెడ్డి గారిదే చంద్రబాబు నాయుడు గారు ఓటు అడిగే అర్హత కూడా ఆయనకి లేదు ఏం చేశాడని ఆయన అడుగుతారు వెళ్ళి ఓటు అడిగే అర్హత కూడా ఆయనకి లేదు ఓటు అడిగినా కానీ ప్రజలు అయ్యారు అసలు జ చంద్రబాబు నాయుడుకి దా ఆయన జతగా మళ్ళీ పవన్ కళ్యాణం గారు తోడయ్యారు వీళ్ళిద్దరూ కూడా ఏమీ గెలవరు మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారు వస్తారని కోరుకుంటున్నాను నేను ఇరవై ఆరో వార్డులో ఇంటింటికి ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ ఉన్నాం మన చిటికల అచ్యుతరామయ్య గారి వార్డులో గడప గడపకు వెళ్ళి జగనన్న ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ వివరిస్తూ ఓటడుగుతూ ఉన్నాం ప్రజలందరూ కూడా జగనన్నకే ఓటేస్తాం ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా జగన్ అన్న చేస్తున్నారని చెప్పారు ఈ రోజున మరి ఉద్యోగస్తులు మేధావులందరూ కూడా మొన్నటి వరకు జగనన్న ఉచిత పథకాలు ఇస్తున్నారని చెప్పేసి అనుకున్నారు కానీ జగనన్న ఏడాదికి అరవై ఐదు వేల కోట్లు ఉచి పథకాల ద్వారా ఇస్తూ ఉంటే ఈ రోజున చంద్రబాబు మేనిఫెస్టో చూసిన తర్వాత సంవత్సరానికి లక్ష అరవై ఐదు వేల కోట్లు అవుతుంది ఈ రకంగా అయితే మనకి జగన్ జగనే బెటరు చంద్రబాబు అన్ని అబద్ధ హామీలు ఇస్తున్నాడు ఒక పెన్షన్ ఇచ్చే విషయంలో ఇబ్బంది పడతాం ఉద్యోగులు జీతాలు ఇచ్చే విషయంలో ఇబ్బంది అని మేధావులు ఉద్యోగ సంఘాలన్నీ కూడా ఈ రోజున రెండు మేనిఫెస్టోలు దగ్గర పెట్టుకుని జగనే కరెక్ట్ అని చెప్పి ఈ రోజున ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా జగన్ అన్నకు ఓటేస్తూ ఉన్నారు ఈ రోజున ఉద్యోగస్తులు బ్యాలెట్ బాక్సులు చూస్తూ ఉంటే నిజంగా జగనన్న ముఖ్యమంత్రికి కంపల్సరిగా నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు కొట్టబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు